ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభమిస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. బిడ్డ, ఈ శనివారం రోజు రాత్రి పదకొండు గంటల లోపు వెంకటేశ్వర స్వామి ముడుపుని తాకు తల్లి. నీ కోరిక సంకల్పం ఏంటో చెప్పుకో, అది నలభై ఎనిమిది గంటలలోనే నెరవేరుతుంది అని చెబుతున్నారండి. సో బాబాగారు ఇంత మంచి సందేశం మనకెందుకు తీసుకొచ్చారు, అందులో అర్థం ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందు మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు బాబాగారు మన కోసం తీసుకొచ్చిన సందేశం ఏంటి, అందులో అర్థం ఏంటి విందామండి. అమ్మా, ఈ శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నీకు నిండుగా లభించబోతుంది. నీవు అనుకున్న కోరిక సంకల్పం ఏదైనా స్వామి ఆశీస్సులతో నీకు తప్పకుండా జరుగుతుంది. ఒక్కొక్క సమస్య ఒక్కొక్కరిని ఒక్కొక్కలా వెంటాడుతూ ఉంటుంది తల్లి. కానీ ఆ సమస్యలను తట్టుకొని నిలబడగలగాలి. నీవు ఎప్పుడు కూడా ఏదో బాధపడుతూ జీ జీవశవంలా బాధపడుతూ ఉంటావు. బాబా, నా బాధ ఏంటో మీకు బాగా తెలుసు. నీవు చూ చూస్తూ కూడా నన్ను ఇలా ఒంటరిగా వదిలిపెట్టి నాకు కలిగిన కష్టాలు కన్నీళ్ళు శాశ్వతం కాదు అని చెబుతూనే ఉండు. కానీ రోజు అలాగే గడిచిపోతూ వస్తుంటాయి కదా. నేను ఒక పిచ్చివాడిలా ఓర్పు సహనం అంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తాను. కేవలం ఇలా సందేశాలు అందించండి, వాటిని మాత్రం మీరు ఎప్పుడూ అమలుపరచవద్దు. ఏంటి బాబా, నాకు వచ్చే కోపం నేను సముదా సముదాయించుకోలేకపోతున్నాను తండ్రి, నాకు తెలియడం లేదు. అదే కోపంలో మిమ్మల్ని కూడా ఏదో అంటున్నాను, నాకు అర్థం కావడం లేదు బాబా. దయచేసి నా మీద దయ ఉంచండి. అంతేకాని మీకు నా మీద కోపం వస్తే ఈ భూమి మీద నన్ను లేకుండా చెయ్యండి. అంతేకాని ప్రతి క్షణం చిత్రవాదులు చేస్తూ నన్ను బాధలతో బంధాలను కోల్పోయి చిత్రహింసలకు పడుతూ ఉండేలా చెయ్యకు తండ్రి. నేను కోరుకున్న బంధాన్ని కోల్పోయి బిడ్డల కోసమే బ్రతుకుతున్నాను అని మీకు బాగా తెలుసు కదా తండ్రి. బాబా, వారిలో నా సంతోషాన్ని వెతుక్కుంటూ వస్తున్నా. ఏమి జరిగినా ఎంత కష్టం వచ్చినా నా బిడ్డల ఆనందం చూడగానే నాలో ఉన్నటువంటి అసహనం బాధ తొలగిపోతుంది తండ్రి. అటువంటి నాకు ఎందుకు బాబా అడుగడుగున బాధలు కష్టాలు సూటిపోటి మాటలు ఎదురవుతున్నాయి. ఎంత కష్టపడుతున్నా నాకు సరైన గుర్తింపు లేదు. ఎంత కష్టపడినా తగిన ఆదాయం లేదు. ఏ కర్మఫలమో నేను ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నాను తండ్రి.
అంటూ నాకు అన్నీ నాకు తెలిసిన వృత్తిని నేను చేస్తున్నా బాబా. కానీ నా బిడ్డలకి నేను చక్కటి భవిష్యత్తు ఇవ్వగలనా అనే నమ్మకం లేదు. ప్రతిరోజు రాత్రులలో నిద్రలేక ఆలోచనలతో నరక యాతన పడుతున్నాను తండ్రి. చూస్తూ కూడా ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నావు? దూరమైన బంధాన్ని కావాలి అని అడగడం లేదు కదా. ఆత్మవిశ్వాసం చంపుకొని నలుగురిలో చెయ్యి చాచేదానికి కాదు. నాకు ఉన్న ధైర్యం నువ్వే కదా బాబా. మనసులో కొలువై ఉండేది కూడా నువ్వేగా బాబా. అన్నీ చూస్తూ కూడా నా విషయంలో న్యాయం చెయ్యలేదు. ఇంతవరకు కూడా నా విషయంలో అన్యాయమే జరిగింది. ఇప్పటికైనా న్యాయం చేయి బాబా. నా బిడ్డల భవిష్యత్తు బాగు చేయి తండ్రి. నాకు తగిన తగిన వృత్తిని చూపించు. అందులో అందులో మంచి ఆదాయముని చూపించు బాబా. తీరని బాధలను అనుభవించాను కదా, అయినా మీ పగ తీరలేదా తండ్రి? నేను బాధగా ఉండటమే మీకు సంతోషమైతే చెప్పండి బాబా. రోజు బాధతోనే చస్తూ బ్రతుకుతాను. దయచేసి కావాల్సిన ఆర్థిక సహాయం అందించండి బాబా. నా పిల్లల భవిష్యత్తును కాపాడుకుండే దారిని చూపించు బాబా. ఎవ్వరి దగ్గర చెయ్యి చాచేది దీన పరిస్థితికి తీసుకురాకు బాబా. నేను చేసిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది తండ్రి. బాబా, ఎప్పటికైనా నీవు నాకు న్యాయం చేస్తావు అనే ధైర్యంతో, ఒక సహనముతో, ఓపికగా ఉంటున్నాను తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదా. నా నీ వేదన నాకు చెప్పుకుంటున్నావు కదా తల్లి. ఒక తండ్రిగా నిన్ను అర్థం చేసుకోగలనమ్మా. నిజంగా నీకు జరిగింది అన్యాయమే, కానీ ఏమీ చెయ్యలేదు, మౌనంగా ఉంటున్నానని అనుకోవద్దమ్మా. తప్పకుండా నీకు ఆదాయము మెరుగుపడేలా చేస్తాను తల్లి. నీ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దేలా చేస్తాను. నీకు దూరమైన బంధాన్ని నీకు దగ్గరయ్యేలా చేస్తాను. అసహనంగా ఉండొద్దమ్మా, ధైర్యంగా ఉండు తల్లి. నీ బిడ్డల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ఈ సాయి మాటను ఆలకించమ్మా. నీ మనసులో ఉన్న గందరగోళాలు అన్నీ కూడా తీసివేసే బిడ్డ. అందరినీ నీ మంచితనముతో నమ్ముతావు. నీ మితిమీరిన మంచితనం వల్ల నీ చుట్టూ ఉండేవాళ్ళు కూడా నీలాగే మంచివాళ్ళు అని చెప్పి వాళ్ళ మాటలన్నింటిని కూడా నువ్వు వింటున్నావు. నీ ఆలోచనల్లో, నీ మాటలలో అంద నీ మాటలలోనూ నీ మనసులో ఏదైతే నువ్వు అనుకుంటావో, ఏదైతే నువ్వు చెయ్యాలి అని అనుకుంటావో ముందుగానే అందరితోనూ పంచుకుంటున్నావు. అలా చెయ్యవద్దు తల్లి. అందరూ నీ వాళ్ళే అనుకోవద్దు. ఇప్పుడిప్పుడే నీకు జరిగిన బాధలను మరిచిపోతున్నావు. నీవు మాత్రం నీ మనసులో మనసులో ఉన్న కోరికలు కానీ, నువ్వు ఏదైనా చెయ్యాలి అనుకున్నది కానీ ఇతరులతో పంచుకోవద్దు తల్లి. రేపటి రోజులలో నీవు మొదలుపెట్టే పని మంచి గమ్యానికి చేరబోతుంది. నీకు ఎంతో మంచి స్థానం కల్పించబోతున్నాను తల్లి. నిన్ను కష్టం నీకు కష్టం విలువ బాగా అర్థమైంది కదా తల్లి. అందుకే ఇంకా అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. ముందు ఉన్న చేదు జ్ఞాపకాలని వదిలిపెట్టి.
ఈ రోజు నుంచి కూడా మంచి జీవితాన్ని ప్రారంభించమ్మా. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నీ మీద తప్పక ఉంటుంది తల్లి. ఈరోజు శనివారము సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఆలయం ఆలయంకి వెళ్ళి నీవు ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో తులసిమాలను సమర్పించు. ఆ స్వామికి ఎంతో ఇష్టమైన ఆ తులసి దళాలను ఏడు మూరలు దండగా అమర్చగలిగి ఆ స్వామికి సమర్పించు తల్లి. ఇలా చేయడం వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది. నేను మాటిస్తున్నానమ్మా, ఆ వెంకటేశ్వర స్వామి దయ నీ మీద ఎప్పుడూ ఉంటుంది. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా ఆ ఆపదల మొక్కుల వాడు మిమ్మల్ని ఆపదల నుండి రక్షిస్తాడు తల్లి. నమ్మకంతో ఎప్పుడు కూడా మనము చేసే పని మనకు మంచి విజయాలని తెచ్చిపెడుతుంది. నీవు నమ్మకముతో ఏది చేసినా సరే నీకు నీ జీవితంలో మంచే జరుగుతుంది తల్లి. ఈ సాయిని నమ్మిన వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు తల్లి. రాత్రి పగలు అనేది ఎలా మనకి మామూలుగా ఉంటుందో కష్టాలు సుఖాలు అలానే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తల్లి. నేను మీకు ఎప్పుడు కూడా సందేశాలను పంపుతూ మీకు మంచి చేస్తూ ఉంటాను. నేను సందేశాలు పంపుతూ శుభవార్తలు ఇస్తూ ఉంటాను. అవి నమ్మితే మీకు అంతా మంచే జరుగుతుందమ్మా. తప్పక మిమ్మల్ని అడుగు అడుగునా నేను కాపాడుతూ వస్తాను. మీరు తప్పట అడుగులు వెయ్యకుండా మంచి ఆలోచనలతో, మంచి మనసులతో మనసుతో ఇతరులకు సహాయం చేయాలి అనే ఆలోచనలతో ఎవరికైనా సరే సహాయం కావాలని మీ దగ్గరికి వచ్చినప్పుడు వారికి మీరు సహాయపడుతూ గర్వం, అహంకారం ఇవేమి కూడా లేకుండా మంచిగా ఆలోచిస్తూ ఇతరులకి సహాయపడుతూ నీవు జీవితాంతము ముందుకు వెళ్ళాలి తల్లి. అలా చేయడం వల్ల నీవు జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉంటావు. అప్పుడు నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా తీరి నువ్వు సంకల్పించుకున్న పనులలో ఆదాయం అనేది నీ సొంతం అవుతుంది తల్లి. ఎప్పుడు కూడా మంచి మనస్సుతో మంచి ఆలోచనలతో ముందుకైతే వెళ్ళు తల్లి. అహంకారం, గర్వం అనేటివి వదిలిపెట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా నువ్వు తో మంచి పనులు చేసేదానిలో తోడ్పడు తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఓపిక, సహనం, ధైర్యంతో ముందడుగు వేయి తల్లి. ఈ రోజు నుంచి నీ జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు అనేటివి మొదలవుతాయి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రోజే, ఈ క్షణమే నువ్వు మంచి రోజులని ప్రారంభించు తల్లి. ముందు గత ముందు నీ గత జ్ఞాపకాలని వదిలివేసి ఇక మీద నీ జీవితం ఎలా మలుచుకోవాలి, ఎలా మలుచుకుంటే ఆనందంగా ఉంటాను అని ఆలోచించి అడుగు వెయ్యమ్మ. సదా ఈ సాయి సాయిబాబా నీ వెంట ఉంటారు. నిన్ను సదా కాపాడుకుంటూనే ఉంటాను తల్లి. నన్ను నమ్మిన నా భక్తుల చెయ్యి నేను ఎన్నటికీ వదలను అని బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే తీసుకొచ్చారు, చెప్పారు కదా. మీ అందరికీ కూడా అర్థమైందనే అనుకుంటున్నానండి. ఆ సాయిబాబా దయ మీ అందరి మీద ఉండాలి. మీ కష్టాలన్నీ ఈ రోజుటితో తొలగిపోయి అందరికీ మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త.